మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
తన అడ్డాగా ఉన్న మార్కెట్లో సకల సౌకర్యాలు కల్పించాలన్న పోరాటం ఆయనది.
అయితే దీన్ని కూడా మార్కెట్ని ఒకసారి మీటింగ్ పెట్టి దీనికి ఒక పక్క ప్రణాళిక తయారు చేసుకొని ముందుకెళ్ళడానికే.
ఏదైనా చేసి అదే అడ్డాలో తన పేరును పదిలం చేసుకోవాలన్న ఆరాటం ఆ మహిళా నేతది.
వస్తే వచ్చి చూసి పోయే రకాలు కాదు మేము. మేము మళ్ళీ ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా.
ప్రభుత్వంలో ఉన్నప్పుడు పలుమార్లు ప్రయత్నం చేసి చివరికి ప్రభుత్వం మారిన తర్వాత తన మాటలతో కాస్తైనా మార్పు తేవాలన్న ఆలోచన తలసానిది. పోటీ చేసి ఓటమి పాలైన తన మార్కులు పదిలం చేసుకున్నలా ఇక్కడి నుంచి మార్పు తేవాలన్నది ఎన్నికల్లో తలసానిపై పోటీ చేసిన కోట నీలిమాది. ఇద్దరి ప్రయత్నం ఒకటే, కానీ ఒకరిది అనుభవం అయితే మరొకరిది ఆరాటం. మాటలు చెప్పడం కాదు, చేసి చూపిస్తా అంటూ ఆమె శపథం చేస్తుంటే ఉన్న సమస్యలు కాస్తైనా పరిష్కారం చేయండి అంటూ అధికారులకు సిఫార్సు చేస్తున్న తత్వం తలసానిది. మరి ఇద్దరు పంతం ఒకటే అయినప్పుడు ఆ మార్కెట్ను మోడర్న్ మార్కెట్గా మార్చేదెప్పుడు అంటే మాత్రం అది ప్రశ్నార్థకంగానే కాగా, మరి ఇద్దరు నేతల మధ్య నలిగిపోతున్న మార్కెట్కు గతనాటికల వచ్చేనా? వాచ్ ఫోకస్ తలసాని పోరాటం, కోట నీలిమ ఆరాటం. నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. మోండా మార్కెట్ ప్రాంతం ఇదే. ఈ మార్కెట్లో గత కొన్నేళ్ల క్రితం ఇసుక పోస్తే కూడా కనిపించినంతగా కస్టమర్లతో కలకల్లాడేది కాగా, బోయినపల్లి మార్కెట్లో హోల్సేల్ మార్కెట్ తరలిపోవడం, అనంతరం ప్రతి కాలనీలో బస్తీలో చిన్న తరహా కూరగాయల షాపులు ఏర్పడడంతో ఇప్పుడు వచ్చే నాదుడే కరువయ్యాడు అన్న రకంగా పరిస్థితి మారింది. గతనాడు కలకలలాడిన మార్కెట్ కాస్త ఇప్పుడు వెలవెలపోతుండగా మోడర్న్ మార్కెట్ దేవుడరుగు నిత్యం సమస్యలు కాస్త మార్కెట్ను పట్టి పీడిస్తున్నాయి. ఇక ఇవి చాలా అంటూ పలుమార్లు అగ్ని ప్రమాదాలతో పాటు గంజాయి బ్యాచ్ల సంచారంతో వారందరికీ ఇబ్బందికరంగా మారితే, దానికి తోడు నోరు తెరిచిన డ్రైనేజీలు, రోడ్లు లేని రహదారులు, శుభ్రత లేని డంపింగ్ యార్డులు, ఆవుల సంచారంతో పాటు పలు ఇబ్బందులు వారిని చుట్టుముట్టుతున్నాయి. మోండా మార్కెట్లో గతనాటి నుంచి తలసాని కుటుంబానికి అడ్డాగా ఉండగా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పలుమార్లు మోడర్న్ మార్కెట్గా మార్చి అందరికీ ఆదరణ లభించేలా మాజీ మంత్రి తలసాని ప్రయత్నాలు చేశారు. అయితే ఆయన ప్రయత్నం ప్రయత్నంగానే మిగిలిపోగా, ఇక ప్రభుత్వం మార్పుతో ఆశ కూడా పోయినప్పటికీ ప్రస్తుతం పలు సమస్యలు వెంటాడుతున్న వేళ అగ్ని ప్రమాద ఘటనలో తలసాని మరలా మార్కెట్ వ్యవహారంపై దృష్టి పెట్టగా తన వంతు సహాయ సహకారాలు అందించి ఇక మార్కెట్లో పరిస్థితులపై ఆరా తీశారు. పలు సమస్యలను ఆయనకు వివరించగా అసలు వచ్చే నాదుడు లేనట్టుగా ఇప్పుడు పరిస్థితి ఉందని, గతనాడు కలకడలాడిన మార్కెట్ ఇప్పుడు కస్టమర్లు లేక వెలవెలబోతుందంటూ తమ గోడును తలసానికి వివరించారు. వాటినితో పాటు పలు సమస్యలు వివరించగా వెంటనే పలు డిపార్ట్మెంట్ల ఉన్నతాధికారులను పిలిపించి సమస్యలు పరిష్కరించాలని, ఫండ్ కోసం కానీ వేరే ఎటువంటి ఇబ్బంది ఉన్నా తన దృష్టికి తీసుకురావాలంటూ వారికి సూచించారు.
ఒకప్పుడు కలకలలాడుతున్నటువంటి మార్కెట్ బోసిపోయినట్టు, కనీసం లోపలికి వ్యాపారం కూడా జరిగే పరిస్థితి లేదు, అంత దారుణంగా ఉంది.
మోండా డివిజన్లో తన మార్కును పదిలం చేసుకునేలా కంటెస్టెంట్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కోట నీలిమ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అగ్ని ప్రమాద ఘటన అనంతరం పర్యటించడంతో పాటు మరలా అక్కడి సమస్యలపై అందిన సమాచారంతో ఇక తానేంటో చూపిస్తానంటూ పర్యటన చేపట్టారు. కింది స్థాయి అధికారులు ఆమె ఆహ్వానంతో పర్యటనలో పాల్గొనగా అసలేం జరుగుతుందంటూ ప్రశ్నల వర్షం కురిపించగా అప్పుడే ప్రపోజల్ అందింది, త్వరలో పరిష్కరిస్తామంటూ తమ మాటగా అధికారులు ఆమెకు తెలియజేశారు. పలు సూచనలు అందించడంతో పాటు త్వరితగతిన సమస్యల పరిష్కారానికి కృషి చేయాలంటూ దిశానిర్దేశం చేయగా తను మాటలు చెప్పనని పనితనం ఏంటో చూపిస్తానంటూ కోట నీలిమ చెప్పుకోరాగా ఇక ఇక్కడి నుంచే మార్పు రావాలంటూ ప్రభుత్వంలో ఉన్న పార్టీ నేతగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, ఇదేదో అగ్ని ప్రమాదం వస్తే వచ్చి ఇలాంటి ప్రమాదాలు వస్తే వచ్చి చూసి పోయే రకాలు కాదు మేము. మేము మళ్ళీ ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా ఈ మోండా మార్కెట్ ఏరియాలో.
తలసాని ఎమ్మెల్యేగా గెలిచిన సనత్ నగర్ నియోజకవర్గానికి ప్రస్తుతం బాస్ కోట నీలిమ ఓటమి చెందినప్పటికీ ప్రభుత్వంలో పార్టీకి మహిళా నాయకురాలు. ప్రభుత్వంలో ఉన్న ధీమా తమదైతే ప్రజానికం ఓట్లతో గెలిచి ఎమ్మెల్యేగా తన పనితనం ఏమిటో చూపిస్తానంటూ తలసాని ఉండగా ఏది ఏం జరిగినా మోండా మార్కెట్లో గతనాటి కల తీసుకురావాలంటూ ఇద్దరు ప్రయత్నం ఉండగా మరి అధికారుల పనితనం ఎలా ఉండబోతుందో తెలియదు కానీ మొత్తానికి మార్కెట్లో సమస్యల పరిష్కారం జరగాలంటూ అక్కడ చిరు వ్యాపారులు కోరుకుంటుండడం విశేషం. కంటోన్మెంట్లో సాయన్న ప్రియ శిష్యుడిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని అందరి నోట టిఎన్ మాటగా నిలిచిన యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మాడిశెట్టి గిరిధర్, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్. tn srinivas cantonment నాయకులకు ప్రజలకు పరిచయం అవసరం లేని వ్యక్తి అతను. ఐదు సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన సాయన్న ప్రియ శిష్యుడతను. ఎన్నికల సమయంలో సాయన్న గెలుపులో కీలక పాత్ర పోషిస్తూ కంటోన్మెంట్ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్న నాయకుడు ఆయన. సాయన్న హఠాన్మరణం ఆయనకు తీరని లోటును మిగిల్చింది. సాయన్న ఆశయాలను నెరవేర్చేలా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పట్టున్న నాయకుడిగా కొనసాగుతూ తన ప్రత్యేకతను చాటుకున్నాడు. సీనియర్ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas జన్మదినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
విరచిస్తా నేడే నవశకం.
secunderabad cantonment నియోజకవర్గంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన సాయన్నకు అత్యంత సన్నిహితుడిగా, శిష్యుడిగా ఉన్నవారు ఎవరైనా ఉన్నారంటే అది tn srinivas అని చెప్తుంటారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో సాయన్న ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదు సార్లు విజయకేతనం ఎగురవేశారు. సాయన్న గెలుపులో tn srinivas పాత్ర సైతం లేకపోలేదు. సాయన్నకు శిష్యుడిగా కొనసాగుతూ కీలకమైన సమయంలో నియోజకవర్గ రాజకీయాలకు సాయన్న సలహాలు, సూచనలతో ముందుకు సాగుతూ శాసించిన వ్యక్తిగా tn srinivas పేరు ప్రఖ్యాతులను గడించారు. సాయన్న హఠాన్మరణం tn srinivas కు కోలుకోలేని దెబ్బతీసింది. సాయన్న ఆశయాలను నెరవేర్చాలనే ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చిన సాయన్న కుమార్తె లాస్యనందిత గెలుపులోనూ tn srinivas కీలక పాత్ర పోషించారు. లాస్యనందిత మరణం అనంతరం నివేదిత గెలుపు కొరకు ప్రయత్నం చేసినప్పటికీ అధికార పార్టీ చేతిలో ఓటమికి గురికాక తప్పలేదు. అయితే ఎన్నో ఎన్నికలను చూసిన tn srinivas అపార రాజకీయ మేధావిగా పేరు తెచ్చుకున్నారు.
సృష్టిస్తా నేడే నవశకం.
కంటోన్మెంట్ బోయినపల్లి ప్రాంతానికి చెందిన tn srinivas బోర్డు సభ్యుడు కావాలనే ఆశయాన్ని పెట్టుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రెండో వార్డులో పట్టు సాధిస్తూ ప్రతిరోజు రెండో వార్డులో కలియదిరుగుతూ సమస్యలను పరిష్కరిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును సైతం తెచ్చుకోగలిగారు. బలమైన నాయకుడిగా ఎదిగిన tn srinivas కంటోన్మెంట్ వ్యాప్తంగా సైతం సుపరిచితుడిగా మారారు. సాయన నాటి నుండి నేటి వరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పార్టీలకు అతీతంగా నాయకులతో టచ్లో ఉంటూ మంచి సంబంధాలను కొనసాగిస్తూ వస్తున్నారు. సాయన్న ఆశయాన్ని నెరవేర్చాలని సంకల్పంగా పెట్టుకున్న tn srinivas కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలనే ఆలోచనతో ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవి కొరకు పోటీ పడుతున్న T N Srinivas B R S working president KTR తో పాటు కీలకమైన నాయకులతో టచ్ లో ఉంటూ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. సాయన్న నాటి నుండి నేటి వరకు పార్టీ పెద్దలతో మంచి పరిచయాలను tn srinivas కలిగి ఉన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలతో ఉన్న పరిచయాలు tn srinivas ను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాయి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ డీలా పడినప్పటికీ పార్టీ పెద్దల సలహాలు, సూచనలు పాటిస్తూ ముందు వరుసలో ఉంటూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కు పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు tn srinivas చేస్తున్న కృషి పట్ల పార్టీ పెద్దలు సైతం హర్షించే విధంగా ఎదిగారు. బీసీ వర్గానికి చెందిన వారికే కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పదవిని కేటాయిస్తారన్న నమ్మకంతో tn srinivas మరింత ఉత్సాహంగా నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమయ్యారు.
నలుపెరుగని సేవే అభిమతం.
కంటోన్మెంట్ లో ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ tn srinivas ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. సాయన్న శిష్యుడిగా గర్వంగా చెప్పుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడిచేలా ముందుకు సాగుతున్నారు. ఎస్సీ నియోజకవర్గం కావడంతో ఎమ్మెల్యేగా అవకాశం లేకపోవడంతో బోర్డు రాజకీయాలపై దృష్టి పెట్టి రానున్న బోర్డు ఎన్నికలే లక్ష్యంగా వార్డులో సైతం పట్టున్న నాయకుడిగా tn srinivas ఎదిగారు. ఆదివారం tn srinivas జన్మదినోత్సవ సందర్భంగా పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ముందస్తు శుభాకాంక్షలతో అభినందనలు తెలిపారు. ఇది ఈనాటి బర్త్డే బాయ్ tn srinivas జన్మదినోత్సవ సందర్భంగా ప్రత్యేక కథనం. దివంగత మాజీ ఎమ్మెల్యే సాయన్న ప్రియ శిష్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, డైనమిక్ నాయకుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు మంచి మిత్ర బృందం, కంటోన్మెంట్ రెండో వార్డ్. అల్ట్రాసౌండ్ లేదు, ర్యాబిన్ వ్యాక్సిన్ లేదు, కావలసిన మందులు అందుబాటులో ఉండవు, ఎక్స్రేలు, టెస్టులు, డాక్టర్ కన్సల్టేషన్ కు డబ్బులు కట్టాల్సిందే. రాత్రిపూట డాక్టర్లు ఉండరు, ఉంటే చాలా మంది సిబ్బంది కాంట్రాక్టు మీదే. ఏందిది అని ఆసుపత్రి ప్రశ్నిస్తే మా దగ్గర సొంతంగా నిధులు లేవన్న సమాధానంతో నేను కూడా కంటోన్మెంట్ బోర్డులో ఓ మెంబర్ను, స్థానిక ఎంపీని, ఇక నా బాధ్యత అంటూ వారికి హామీ ఇవ్వడంతో పాటు బొల్లారం ఆసుపత్రి పరిస్థితి ఇలా ఉందంటే అల్వాల్ ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి చూసి కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న రకంగా పరిస్థితి ఉందంటూ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రి, అల్వాల్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను పరిశీలించిన ఆయన బొల్లారం బెటర్ అనుకుంటే అల్వాల్ ఇంత దారుణం అంటూ మండిపడ్డారు.
స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దానికోసం ప్రయత్నం చేస్తాం. పూర్తి స్థాయిలో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్లు సకాలంలో అందించడం కానీ,
కంటోన్మెంట్ బొల్లారం ఆసుపత్రిని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సందర్శించారు. పలు ఆసుపత్రుల్లో ఉన్న సదుపాయాలతో పాటు వైద్యులు, నర్సులు అందుబాటులో ఉండడం లేదన్న ఫిర్యాదుతో నేడు నేరుగా ఆసుపత్రులు పరిశీలించేందుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా మొదట బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రిని సందర్శించారు. సూపరింటెండెంట్ ను వెంటేసుకుని ఆసుపత్రి మొత్తంగా కలియదిరగడంతో పాటు అక్కడున్న సదుపాయాలపై ఆరా తీశారు. డాక్టర్ కన్సల్టేషన్ కు ఫీజు చెల్లింపుతో మొదలై వైద్య పరీక్షల అనంతరం పలు టెస్టులకు డబ్బులు కట్టాలని, అల్ట్రాసౌండ్, రేబిన్ వ్యాక్స్ తో పాటు పలు మందులు బయటనే కొనుగోలు చేయాలంటూ రోగి బంధువులు తెలియజేయడంతో ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటూ వైద్యులను అడిగి తెలుసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి జనరిక్ మందులు కొనుగోలు చేయడం జరుగుతుందని, ప్రస్తుతానికి అక్కడ స్టాక్ లేనప్పుడు పరిస్థితి ఇలానే ఉంటుందంటూ తెలియజెప్పగా కంటోన్మెంట్ ఆసుపత్రికి వచ్చేవారి సంఖ్య అధికంగా ఉన్నా సరైన సదుపాయాలు లేవన్న విషయాలపై ఆరా తీశారు. సూపరింటెండెంట్ వివరణ కోరగా కంటోన్మెంట్ బోర్డులో ఆమోదమైన ప్రకారమే తాము నడుచుకుంటామని, అందులో ఎటువంటి మార్పు లేదని, నిధులు సమకూర్చాలన్నా అది కంటోన్మెంట్ బోర్డు నుంచే జరుగుతుందంటూ తెలియజేయగా తాను బోర్డులో ఒక మెంబర్నని, తప్పక తన వంతుగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటూ వారికి హామీ ఇచ్చారు. అనంతరం అల్వాల్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడంతో పాటు ఆసుపత్రి కొత్తగా నిర్మాణం జరిగినా ఇంతవరకు ప్రారంభోత్సవం నోచుకోకపోగా కాంట్రాక్టర్కు డబ్బులు చెల్లించలేదని తాళం వేయడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు.
నేను కంటోన్మెంట్ బోర్డులో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత కంటోన్మెంట్ బోర్డులో నేను కూడా మెంబర్ని కాబట్టి డెఫినెట్గా ఈ దవాఖాన్లో డాక్టర్ల కొరత కావచ్చు, ఇతర స్టాఫ్ కొరత కావచ్చు, మందుల కొరత కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్, ఇక్కడ డెంటల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది, సంపూర్ణంగా లేదు. ఇవాళ లేబర్ రూమ్ ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉంది, దాంట్లో సౌకర్య సౌకర్యాలు ఇవన్నీ మెరుగుపరిచేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
ప్రభుత్వ ఆసుపత్రులు, కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నడిచే ఆసుపత్రుల విషయంలో ఎంపీగా ఈటల రాజేందర్ ప్రత్యేక దృష్టి పెట్టగా బొల్లారం ఆసుపత్రిలో పేషెంట్లను పలకరించడంతో పాటు వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు తన వంతుగా బోర్డులో మెంబర్గా మార్పు తీసుకొస్తానంటూ చెప్పడం విశేషం. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నలుగురికి సహాయం అందించే మనసుతో అందరి బాగు కోరుకునే డైనమిక్ నాయకుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శ్యామ్ రెడ్డి, రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ముగిశాయి. రాజకీయ నాయకులు, ఆయన అభిమానులంతా అంత్యక్రియల్లో పాల్గొనగా దేశవ్యాప్తంగా ఆయన మృతిపై పలువురు సంతాపం తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహించారు. ఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించగా ఎంపీ రాహుల్ గాంధీ ఆయన పాడెమోసి ఆయనతో ఉన్న రుణాన్ని తీర్చుకున్నారు. నిన్న సాయంత్రం బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ తో పాటు ఎంపీలు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించగా ఈ రోజు అంత్యక్రియల్లో పలువురు పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, congress జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, congress పెద్దలు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు పలు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, అతిషి, సిద్ధా రామయ్యతో పాటు విదేశీ ప్రతినిధులు పాల్గొన్నారు. సైనిక లాంఛనాల మధ్య అంత్యక్రియలు పూర్తి చేసి జాతీయ పతాకాన్ని మన్మోహన్ సింగ్ కుటుంబీకులకు సైనికులు అందజేశారు.
మహాత్ముల కార్యక్రమమైన ప్రజానీకానికి సేవ చేసిన మహనీయులు క్రమమైనా సరే వాటిని నిర్వహించడంలో ఆయన ముందు వరుసలో ఉంటారు. నాడు ఆయన రాజకీయాల్లో నిలదొక్కుకోవటానికి ఆయన గురువర్యులుగా ఆయన పాత్ర ఎంత ఉందో నేటికి ఆయన శిష్యుడు అని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న చెప్పుకుంటారు. కంటోన్మెంట్లో కార్మిక నాయకుడు pjr వెంట నడిచిన నాయకులు కొందరే కాగా ఆయన గత స్మృతులతో నేడు ఆయన వర్ధంతి వేడుకలను బోర్డు మాజీ వీపీ జంపన్న ప్రతాప్ ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి పదిహేడవ వర్ధంతిని పురస్కరించుకుని బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ వద్ద నివాళుల కార్యక్రమాన్ని జంపన్న ప్రతాప్ నిర్వహించారు. pjr చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు తనలాంటి నేతలను ప్రోత్సహిస్తూ కార్మిక నాయకుడిగా ఆయన చేసిన పోరాటాన్ని ఓ మారు జంపన్న నెమరు వేసుకున్నారు. కార్యక్రమంలో అరుణ్, సాయిబాబా, హరికృష్ణ, కుమార్, వరప్రసాద్, రాజు, ముఖేష్ యాదవ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
అన్నా అంటే నేనున్నానంటూ ముందుండే నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రియ శిష్యుడు, సాయన్న ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగుతున్న డైనమిక్ నాయకుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ tn srinivas గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కుమార్ ముద్రాస్, మహేష్ శ్యామ్. రామ్ గోపాల్పేట డివిజన్ ఆవులమంద కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీధర్మశాస్త్ర భక్త బృందం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కమిటీ ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ శనివారం ఆవిష్కరించారు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా అయ్యప్ప స్వాములకు సేవలు అందిస్తున్న కమిటీ సభ్యులను తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు కిషోర్, ఆంజనేయులు, గణేష్, ధర్మశాస్త్ర భక్త బృందం ప్రతినిధులు సోమ ఆనంద్, కొవ్వూరి వెంకటేష్, వెంకట నారాయణ, సూర్యప్రకాష్, ఆలయ కమిటీ అధ్యక్షులు బాలేందర్, వెంకట్, శరత్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఒకరు అధికార పార్టీ ఎమ్మెల్యే, మరొకరు ప్రతిపక్ష ఎమ్మెల్యే, ఇద్దరు కలిసి ఒకే కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వాముల కొరకు వారు చేస్తున్న సేవలను ప్రశంసించారు. ఎస్డి రోడ్లోని ముచ్చర్ల మెన్షన్ బిల్డింగ్ లో అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు మధ్యాహ్నం దీక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వందలాది మంది అయ్యప్ప స్వాములకు భిక్షను అందజేస్తున్నారు. శనివారం నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Sanath Nagar B R S M L A Talasani Srinivas Yadav, cantonment Congress M L A Shri గణేష్లు పాల్గొని వారి సేవలను ప్రశంసించారు. అయ్యప్ప స్వాముల కొరకు ప్రతిరోజు అన్నప్రసాదాన్ని అందజేస్తున్న స్వాములను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అత్తెల్లి మల్లికార్జున గౌడ్, సీనియర్ నాయకుడు అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, నిర్వాహకులు ఆనంద్ బాబు, ముచ్చర్ల కృష్ణ, శివనారాయణ, వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం పూర్తి చేసుకుని కంటోన్మెంట్ కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ శనివారం తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో స్వామివారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎక్కువ సమయాన్ని దైవ దర్శనాలకు కేటాయిస్తున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయంటే చాలు ముందుండి మరీ ఆ భగవంతుని అనుగ్రహం పొందేలా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ వేద పండితుల ఆశీర్వాదాలు పొందుతున్నారు. తాడ్బండ్ హనుమాన్ దేవాలయంలో శని త్రయోదశిని పురస్కరించుకుని ఆ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు. ఆలయ ఈవో వెంట ఉండి పూజా కార్యక్రమాలను పూర్తి చేయించి వేద పండితుల ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని మహాత్మానగర్లో అయ్యప్ప పడిపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. పడిపూజ మహోత్సవాన్ని పురస్కరించుకుని మాలధారులైన అయ్యప్ప స్వాముల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయగా భక్తి పారవశ్యం మధ్య ఆ ప్రాంతం అయ్యప్ప నామ సంకీర్తనలతో మారుమ్రోగింది. గురుస్వాములు రాజు, సుమన్, పోచి స్వాముల ఆధ్వర్యంలో ఇరవై రెండవ పడిపూజ మహోత్సవాన్ని మహాత్మానగర్లో నిర్వహించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానికా మల్లికార్జునులు స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని పడిపై కొలువుదీరిన అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పడిపూజ మహోత్సవం అనంతరం అతిథులను నిర్వాహకులు ఘనంగా సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో యాదగిరి, రాజు, కన్నె, కత్తి, గద స్వాములతో పాటు పలువురు పాల్గొన్నారు. ఆ కలియుగ భగవంతుడు వెన్నతో ముస్తాబై భక్తులకు దర్శనమిచ్చాడు. తిరుమలేశుడు నేడు పలు రకాల పదార్థాలతో ముస్తాబు చేయగా చూడటానికి రెండు కళ్లు చాలవన్నట్లుగా తయారైన స్వామివారిని చూసి భక్తులు తరించిపోయారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి నేడు ప్రత్యేక అలంకరణను నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వరునికి పూలమాలతో అలంకరణతో పాటు వెన్న, డ్రై ఫ్రూట్స్ తో ప్రత్యేకంగా అలంకరించగా నేడు స్వామివారి అలంకరణను ఆవుల శ్రీకాంత్, శ్వేత దంపతులు ఆధ్వర్యంలో నిర్వహించారు. స్వామివారికి మొక్కిన మొక్కుగా తమ మొక్కును సమర్పించుకోవటం జరిగిందంటూ శ్రీకాంత్, శ్వేత దంపతులు తెలియజేయగా విశిష్ట అలంకరణతో స్వామివారు నేడు భక్తులకు దర్శనమిచ్చారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. సాయిబాబా దేవాలయ అర్చకులు యుగేందర్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధిలో నిర్వహించారు. భక్తి శ్రద్ధల మధ్య అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలు చేస్తూ భక్తి పార్వశంలో మునిగి తేలారు.
మాలధారణలో ఉన్న యుగేందర్ ఆ స్వామివారిని స్మరించుకుంటూ అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక అలంకరణ నిర్వహించి పద్దెనిమిది మెట్లతో స్వామివారి విగ్రహం నెలకొల్పి పూజా కార్యక్రమాలు కొనసాగించారు. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి యుగేందర్ అభినందనలు తెలిపారు. అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందేలా భక్తి శ్రద్ధల మధ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆ స్వామి అనుగ్రహంతోనేనని యుగేందర్ అన్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఆటపాటలతో అయ్యప్ప స్వామి కీర్తనలు జపిస్తూ పడిపూజ మహోత్సవాన్ని ఘనంగా పూర్తి చేశారు. ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు శ్రీనివాస్, నర్సింగ్, రామ్మోహన్, బాలరాజులతో పాటు పలువురు అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. congress పార్టీ నాయకురాలు నాగినేని సరిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి సన్మానించారు. ఆలయ సన్నిధిలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగిందని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. అయ్యప్ప స్వామి దీక్షను కొనసాగించిన స్వాములు శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనానికి ఇరుముడితో బయలుదేరారు. బొల్లారం అయ్యప్ప స్వామి దేవస్థానం అయ్యప్ప స్వాముల రద్దీతో కిక్కిరిసిపోయింది. పెద్ద ఎత్తున స్వాములు అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు ఇరుముడితో శబరిమలైకి తరలి వెళుతున్నారు. శబరిమలైకు బయలుదేరిన స్వాములకు వారి కుటుంబ సభ్యులు సెండ్ ఆఫ్ ఇచ్చారు. స్వామివారి అనుగ్రహంతో శబరి యాత్రకు వెళ్లిన వారికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూడాలంటూ పూజలు నిర్వహించారు. బొల్లారంలో జరిగిన కార్యక్రమంలో జోగుల కుటుంబ సభ్యులు పాల్గొని మాలధారణలు శబరిమలైకు వెళుతున్న వారికి శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఒకటో వార్డు కడక్పురాలో దర్గా హజరత్ సయ్యద్ గుల్ అలీషా చిస్టీ క్వాద్రీ దర్గాలో ఉరుసు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉరుసు వేడుకల్లో మైనార్టీ మత పెద్దలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మైనార్టీ ముస్లింలు పెద్ద సంఖ్యలో ఉరుసు వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. మైనార్టీ నాయకుల ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి కడక్పురాలో జరిగిన ఉరుసు వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మైనార్టీ మత పెద్దలు జక్కుల మహేశ్వరరెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇమ్రాన్ హుసేన్, వాసిక్ భాయ్, అసీం ఖాన్, రియాజ్, షంషాద్, ముక్తార్, ఆరిఫ్, అజం, విజయ్, రిజ్వాన్, సమీద్, అఫ్రాన్, ఆషు, సాజిద్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం ఆసుపత్రి సమీపంలో ఉన్న హరత్ సయ్యద్ బాజీ షాహీద్ బాబావారి దర్గాలో ఉరుసు వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. ఉరుసును పురస్కరించుకుని దర్గా అధ్యక్షుడు జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. తన నివాసం నుండి డప్పు చప్పుళ్ల మధ్య దర్గాకు చేరుకుని వస్త్రాలు సమర్పించారు. ఉరుసు వేడుకల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమాలు జరిగాయి. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు పాల్గొని దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తన ఆహ్వానం మేరకు దర్గాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను అధ్యక్షుడు జ్ఞానేశ్వర్ ఘనంగా సన్మానించారు. టీడీపీ సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ఆహ్వానం మేరకు ఆయన రాజకీయ గురువు ముప్పిడి మధుకర్ బొల్లారంలో జరిగిన ఉరుసు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహరావు ముప్పిడి మధుకర్ను ఘనంగా సన్మానించారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున బొల్లారంలో ఉరుసు వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అధ్యక్షుడు జ్ఞానేశ్వర్, సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావులు తెలిపారు. ఉరుసు వేడుకలను పురస్కరించుకుని కంటోన్మెంట్ ఒకటో వార్డు బోయన్పల్లి కడక్పురలో జరిగిన ఉరుసు వేడుకల్లో ముప్పిడి మధుకర్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు ముప్పిడి మధుకర్ను ఘనంగా సన్మానించారు. సంవత్సర కాలం పాటు తాము చేసిన సేవలను వార్డు ప్రజలు గుర్తు పెట్టుకునేలా క్యాలెండర్లో పొందుపరిచి నూతన సంవత్సర క్యాలెండర్ను సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా అరుణ్ జ్యోతిలు ఏర్పాటు చేశారు. ఐదో వార్డులో తాను చేసిన సేవా కార్యక్రమాల వివరాలను తెలియజేస్తూ క్యాలెండర్లో ప్రత్యేకంగా ఫోటోలతో ముద్రించి తన కార్యక్రమాలు నలుగురికి తెలిసేలా ప్రత్యేకంగా క్యాలెండర్ను రూపొందించారు. ఐదో వార్డులో ప్రతి ఇంటికి క్యాలెండర్ను చేరవేసి తన సేవా కార్యక్రమాలు గుర్తుండేలా వారి మన్ననలు పొందేలా క్యాలెండర్ను ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. సామాజిక కార్యకర్త తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తయారు చేసిన క్యాలెండర్ను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ సతీష్ కుమార్ గుప్తా సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ఎన్నికలు వస్తాయో రావో తెలియకుండా ప్రజలతో ఉంటూ వారి సమస్యలను పరిష్కరించేలా ప్రతిక్షణం కృషి చేస్తున్న సతీష్ కుమార్ గుప్తాను అభినందించారు.
వాస్తు సార్ మీ బిజినెస్ అది కన్స్ట్రక్షన్
మారేడుపల్లిలో ఓ మహిళ అదృశ్యానికి గురైంది. ఐదో వార్డు సంజీవయ్య నగర్లో నివాసం ఉంటున్న అనిల్ కుమార్ క్యాటరింగ్ పనిచేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. నేపాల్కు చెందిన సంగీతతో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండు రోజుల క్రితం భార్య సంగీత హౌస్ కీపింగ్ పనికి వెళ్తున్నాను అని చెప్పి తిరిగి రాలేదు.
ఎంత వెతికినా సమాచారం లభించకపోవడంతో మారేడుపల్లి పోలీసులకు భర్త అనిల్ ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులపై అనుమానం ఉన్నట్లు ఫిర్యాదుల పేర్కొనడంతో వారిని పోలీసులు విచారిస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.